కావ్య గిఫ్ట్ ప్యాక్ చేస్తూ ఉండగా అంతలో అక్కడికి రాజు వచ్చి సర్ప్రైజ్ గిఫ్ట్ తయారు చేయడానికి ఇంకెంతసేపు కళావతి అని అడుగుతూ ఉంటాడు. నా గిఫ్ట్ సంగతి సరే కానీ మీ గిఫ్ట్ సంగతి ఏంటి అని కావ్య అడగగానే ఇక రాజ్ కావ్యని దగ్గరకు లాక్కొని, మన పెళ్లి హడావుడిగా అనుకోకుండా జరిగిపోయింది, మనం అందరి మధ్యలో పెళ్లి చేసుకుందామా? అందరి ముందు నీ మెళ్ళో తాళి కట్టి అమ్మా నాన్న కళ్ళకి చూపిద్దాం. నీ మెళ్ళో తాళి కట్టి బిందులో ఉన్న రింగులు తీస్తే ఉంటుంది నా సామిరంగా అని రాజ్ చాలా సంతోషపడుతూ సంబరపడుతూ ఉంటాడు. మరోవైపు రాహుల్ ఆఫీస్కి వెళ్ళి చూడగా అక్కడ టేబుల్ మీద ఆర్ అనే అక్షరంతో ఫైల్ ఉంటుంది. ఇక దాంతో మేనేజర్ని పిలిచి విషయం అడగగానే మేనేజర్, రాజ్ సార్ are అనే అక్షరంతో ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు సార్ అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న రాహుల్, ఎవరికి తెలియకుండా ఇంత ప్లాన్ చేస్తున్నావా? నాకు తెలిసింది కదా, ఇప్పుడు చూడు నా తెలివితో ఎలా ఆడుకుంటానో అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రాజ్ కావ్య మాత్రం ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు.